కడప 28వ డివిజన్లో కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి గారు మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి ఆదేశానుసారం బ్యాలెట్ నమూనా చూపిస్తూ వారికి పూర్తి అవగాహన కల్పిస్తూ సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి కడప తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారిని, పార్లమెంటు అభ్యర్థి భూపేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గడప గడపకు తిరుగుతూ ముస్లిం మైనార్టీ మహిళలకు ఓట్లు ఏ విధంగా వేయాల్సింది బ్యాలెట్ నమూనా చూపిస్తూ 28వ ward division incharge Gajalapalli Raghava voter voting కంపార్ట్మెంట్లోకి ప్రవేశించగానే ఓటింగ్ యంత్రాంగంపై బాగా మధ్యలో వెలుగుతుండే ఆకుపచ్చ బల్బు మీ ఓటును స్వీకరించేందుకు యంత్రం సిద్ధంగా ఉందని సూచిస్తుంది. అలాగే ప్రతి అభ్యర్థి పేరు ఎన్నికల గుర్తుకు ఎదురుగా ఒక నీలం రంగు బటన్ ఉంటుంది. మీరు కోరుకునే అభ్యర్థికి ఓటు వేయడానికి పేరుకి ఎదురుగా ఉండే నీలం రంగు బటన్ మాత్రమే నొక్కండి. బటన్ నొక్కగానే దగ్గరగా ఉండే ఎరుపు రంగు బల్బు వెలుగుతుంది. అదే సమయంలో జిప్ అనే శబ్దం వినిపిస్తుంది. అంటే మీ ఓటు నమోదు అయినట్లే. అలా జరగకపోతే వెంటనే పోలింగ్ అధికారిని సంప్రదించవచ్చని సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని 28వ డివిజన్ ప్రజలకు పూర్తిగా కూలంకుషంగా వాళ్ళకు ఓట్లు ఏ విధంగా వేయాలని వివరించినటువంటి 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవ. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకుడు శేషురాయల్ తదితర నాయకులు పాల్గొన్నారు. కడప.
అందరికీ నమస్కారము. ఈ మిషన్లో 3వ నెంబరు సైకిల్ గుర్తుకు మీరు ఓటు వేయాలా, అక్కను అధిక మెజార్టీతో గెలిపించాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని మా గొప్ప హామీ ఏమి ఇచ్చింది అక్క. మీ పనులన్నీ నెరవేరుస్తుంది గెలిచినాక. కాబట్టి మీరు అదే మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. మళ్ళీ అది ఆడు చెప్తాను. అందరికీ నమస్కారము. 28వ డివిజను, నా పేరు గాజులపల్లి రాఘవేంద్ర. మిషన్ గురించి అందరికీ వివరించి చెప్తున్నాను, కొంతమందికి తెలీదు. ఈ ఈవీఎం దీని గురించి ఎవరికి తెలీదు, చదువుకున్న వాళ్ళకి తెలీదు, చదువురాని వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కూడా వివరించి కొత్త వాళ్ళకి అందరికీ వివరించి చెప్తాను. అదేవిధంగా ఈ డివిజన్ ఎక్కడ పోయినా కూడా ఈవీఎం గురించి వాళ్ళు అడుగుతున్నారు. అవి దాని గురించి చెప్తున్నాను నేను. ఎక్కడ పోయినా సైకిల్ గుర్తు 3వ నెంబర్కి చెప్తున్నారు వాళ్ళు. ఎక్కడ పోయినా సంబరం బాగుంది సైకిల్కు, వచ్చేది మాధవక్కనే, వేసేది మాధవక్కనే ఓటు వేస్తామని చెప్తున్నారు వాళ్ళు. కనుక మీరు ఆలోచించి తెలుగుదేశానికి ఓటు వేయాలా, వచ్చేది మాధవక్క.
మెజార్టీతో వస్తుంది. కాబట్టి మీరు తెలుగుదేశానికి ఓటు వేయాలి. గెలిచేది తెలుగుదేశం, గెలిచేది తెలుగుదేశమే. కాబట్టి మీరు తెలుగుదేశానికి ఓటు వేయాలి.
సైకిల్ గుర్తు ఎదురుగా.
ప్రజలందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.